ఆధునిక యుగంలో ప్రతి మానవుడు అనారోగ్య పాలు కాక తప్పడం లేదు. ప్రస్తుతం మనకు ఆధునిక పరికరాలతో పాటు వివిధ రకాల ఇంగ్లీష్ మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. ఇంగ్లీష్ మెడిసిన్స్ ఇన్స్టెంట్ రిలీఫ్ను ఇస్తుంటాయి. ఇక ఆయుర్వేదం, హోమియోపతి, nattuvaidyam న్యాచురల్ మనకు అందుబాటులో ఉన్న అవి రోగాన్ని తగ్గించడానికి ఎక్కువ సమయం తీసుకోవడంతో పాటు రూట్ లెవెల్లో రోగాన్ని నయం చేస్తాయని వైద్యులు చెప్తుంటారు. సర్జరీలు, అత్యవసర చికిత్సలకు ఆధునిక వైద్యమే సరైనదని అందరూ చెప్పే మాట. దీర్ఘకాలిక వ్యాధులకు మాత్రం ఆయుర్వేదం, హోమియోపతి, nattuvaidyam మంచిదని కొందరు సలహా ఇస్తుంటారు. వంశపారపర్యంగా కొందరు nattuvaidyam వృత్తిగా చేసుకుని జీవనం సాగిస్తుంటారు. ప్రాంతంలో దొరికే అరుదైన మొక్కలు, వాటి ఔషధ గుణాల ద్వారా వైద్యం అందిస్తుంటారు. సర్వసాధారణంగా దొరికే మూలికలు కొన్ని మాత్రమే ఉంటాయి. చాలా వరకు అరుదైన మూలికలతో వైద్యం చేస్తూ ఉంటారు. అలాంటి మూలికలు సేకరించి రోడ్డుపైనే వైద్యం చేస్తుంటారు కొందరు నాటు వైద్యులు. చాలా వరకు ఈ వృత్తిని వంశపారపర్యంగా కొనసాగిస్తూ వస్తుంటారు. దట్టమైన అడవి ప్రాంతంలో దొరికే వేర్లు, దుంపలు, చెట్టు బెరడు, ఆకులతోనే వీరి వైద్యం ఉంటుంది. అనేక మంది వీరి వద్ద చికిత్స చేయించుకుని ఆరోగ్యంగా ఉన్నారని, మా వృత్తి మాత్రం రోడ్డుపైనే అని చెప్తున్నారు నాటు వైద్యులు.
మేము వంశపారంగా మా తాతల ముత్తాతల కాలం నుంచి ఇదే ఆయుర్వేదిక మందులే, ఇదే దీన్నే చేసుకుంటూ వస్తున్నాము. ఇక ముందుటికి కూడా మా పిల్లలకు వాళ్ళకు కూడా ఇదే నేర్పిస్తాము. ఏదంటే ఆయుర్వేదిక మూలికల్లో కూడా కొన్ని అంతరించిపోయినట్టు ఉన్నాయి, కొన్ని ఉండేటివి ఉన్నాయి. ఏదంటే ఆయుర్వేదంలో నంబర్ వన్ ఏదంటే అశ్వగంధే. అశ్వగంధ తర్వాతే ఏ మూలికైనా ఏంటంటే సంజీవిని అనమాట. జీవ సంజీవిని అని ప్రాణం పోసే మూలిక ఎదురంటే మన ఆయుర్వేదంలో అశ్వగంధ. అశ్వగంధ తర్వాతే ఏ మూలికైనా ఏ మూలికలు కావాలన్నా ఇప్పుడు ప్రస్తుతానికైతే మన కాడ ఉండేటి ఒక రెండు వందల ఒక చెట్టు మూలిక అయితే సేకరించి ఇక్కడ పెట్టాము. అంతరించిపోయినట్టు చాలా రకాలు ఉన్నాయి. మాది కడప జిల్లా బద్వేలి. అంటే క్యా క్యాన్సరు, ఇలాంటి టీబీ, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఎయిడ్స్ వ్యాధులు, ఇలాంటి వ్యాధులకు సంబంధించిన మూలికలని అంతరించిపోయినాయి, ఇప్పుడైతే లేవు. ఎందుకంటే ఎర్రచిత్రమలము, నల్లవాయిలాకు, ఎర్ర కలమంద ఇలాంటివన్నీ కొన్ని అంతరించిపోయినాయి. అవే మెయిన్ ఐటమ్ అన్నమాట. యా ఇప్పుడు క్యాన్సర్ వ్యాధికి కానీ, ఎయిడ్స్ వ్యాధికి కానీ, మంచి మంచి గనేరియా, సిబ్లీసు, ఇలాంటి ద్రాక్ష కుత్తల వ్యాధిని, ఇలాంటి పెద్ద పెద్ద వ్యాధులకంతా ఉపయోగిస్తాను అవి. అంటే ఒకప్పుడు మా తాతల కాలంలో. ఇప్పుడు మా తరం వచ్చే లోపల, మా డాడీ తరం వచ్చే లోపల ఇవి అంతరించిపోయినాయి.
దానికని అవి చేయటం లేదు. ఇప్పుడు ఏమున్నా ఈ మామూలు తాత్కాలికంగా వచ్చే వ్యాధులకు, దీనికి సంబంధించిన వ్యాధులకైతే కొన్ని మూలికలతో తయారు చేస్తాను. నెక్స్ట్ ఫస్ట్ ఏంటంటే ఒక అశ్వగంధ. అశ్వగంధ వల్ల నరాల వీక్నెస్, బ్లడ్ సర్కిలింపు, కాళ్ళు చేతులు గుంజడము, నరాల వీక్నెస్ రావడం, ఇలాంటి దానికి బాగా ఉపయోగపడుతుంది. అది ఒక పాలు అంటే ఒక మేకపాలు ఉంటాయి కదా, మేకపాలలో శుద్ధి చేసి మూలికలతో చూర్ణం తయారు చేసి దాన్ని తేనె, తాటి కలకండ, తాటి బెల్లంతో తయారు చేసి అది ఒక హల్వా టైపు చేసి ఇస్తాము, చూర్ణం టైపు చేసి ఇస్తాము. ఇక చాలా రకాలు ఉన్నాయి. నేలతాటి, అశ్వగంధ, శతావరి, భూచక్కెర గడ్డలు, నేలతాటి, నేల గుమ్మడి, నెక్స్ట్ వచ్చేసి ఇది శతావరి ఉన్నది. నెక్స్ట్ చాలా రకాలు ఉన్నాయి అరుదైన మూలికలు. ఇంకా చెప్పాలంటే ఇంకా లిస్ట్ ఉన్నది, లిస్ట్ చూసి చెప్పాలి.
ఇక వీరి వద్ద సంతానోత్పత్తి, వీర్యకణాలు పెరుగుదల, కీళ్ల నొప్పులు, ఇతర దీర్ఘకాలిక వ్యాధులకు నాటు వైద్యంలో ఎన్నో రకాల ఔషధాలు ఉన్నాయట. ఇంగ్లీష్ మందులతో పూర్తిగా నయం కాని ఎన్నో వ్యాధులకు అటవీ ప్రాంతంలో లభించే అరుదైన మూలికల ద్వారా వైద్యం అందిస్తున్నారు. వివిధ పట్టణాలు తిరుగుతూ అక్కడ ప్రజలకు నాటు వైద్యం ద్వారా వైద్యాన్ని అందిస్తూ వస్తున్నారు. గుణాలు కలిగిన పదార్థాలు సంతానోత్పత్తికి, సంతాన జీవితం సంతృప్తికరంగా సాగేందుకు ఉపయోగపడతాయని చెబుతున్నారు.
నా పేరు ఆయుర్వేద మందుల రాజు, అది కడప జిల్లా బద్వేలు. ఇక్కడ ఉన్న చెట్టు మూలికల్లో మగసీరిగడ్డ, భూచక్కెరగడ్డ, నల్లవాయిలి, వెర్ర కలమంద, నల్ల పసుపు, ఎదురు వడ్లు ఇలాంటి కొన్ని అంతరించిపోయే జాబితాలో ఉన్న చెట్టు మూలికలు. కానీ ఏంటంటే ప్రతి చోట దొరికేటి కాదు ఇవి. ఈ భద్రాచలము, శ్రీశైలము, ధర్మస్థలము, కేరళ అడవులు, మామూలుగా హరిద్వార్ అడవులు, ఇలాంటి కొన్ని అడవుల్లో సేకరించాల్సిన మూలికలు. కానీ ఇప్పుడు మాత్రము మనం ఎంత తిరిగినా కొన్ని మూలికలు అయితే దొరకటం లేదు.